జీవం గల దేవుని మార్గము ఎలాంటిది, ఈ లోకపు మార్గము ఎలాంటిది అనేది ఒకసారి ఆలోచన చేసి, ఇరుకైన మార్గము అనగా మనల్ని జీవమునకు పరమునకు కొనిపోయే మార్గముల్లో మనము నడిచిన ఎడల జీవము గల దేవుడు ఆయన యొక్క దూతలకు మన నిమిత్తము ఆజ్ఞాపించి మనల్ని కాపాడతాడు. మన పాదములకు ఎటువంటి రాయి తగలుకోకుండా దేవదూతలు మనల్ని ఎత్తి పట్టుకొని నడిపిస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరుకైన మార్గం అయినప్పటికీ దేవుని యొక్క దూతల ద్వారా మనం నడిపింపబడి జీవమునకు కొనిపోబడతాము. దేవుని యొక్క మార్గమును తెలుసుకొని వారు అనేక మంది ఉన్నారు. నేడు ఈ వాక్యం వింటున్న మీరందరూ జీవము గల దేవుని యొక్క మార్గము తెలుసుకొని దేవుని యొక్క దేవదూతల చేత కాపాడబడుతూ జీవమునకు కొనిపోబడే వారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ అంత్య దినాల్లో ఉన్న మనమందరము జీవము గల దేవుని వైపు తిరిగి ఒక్కడే నిజరక్షకుడైన యేసును నమ్ముకొని పరలోక రాజ్యం చేరుకోవాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.